ఆంధ్రప్రదేశ్కు సంబంధించి metro rail విషయంలో కీలక నిర్ణయం చెప్తున్నారండి. ఈ నిర్ణయం వల్ల ఎక్కువ కంపెనీలు టెండర్లలో పాల్గొనే అవకాశం ఉందని ఎండి ఎన్బి రామకృష్ణారెడ్డి స్పష్టం చేశారు. పనులను చిన్న చిన్న ప్యాకేజీలుగా విభజించడం వల్ల ప్రాజెక్టు ఆలస్యం కావడంతో పాటు నిర్మాణ వ్యయం భారీగా పెరిగిపోతుందని చెప్తా ఉన్నారు. విశాఖ metro rail టెండర్లో పాల్గొనేందుకు జాయింట్ వెంచర్కు అవకాశం ఇస్తున్నట్లు ఏపీ మెట్రో రైల్ కార్పొరేషన్ ఎండి రామకృష్ణారెడ్డి తెలిపారండి. గరిష్టంగా 3 కంపెనీలు కలిసి జేవీగా టెండర్లు వేసుకునే అవకాశం కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రీ బిడ్ మీటింగ్కు హాజరైన కాంట్రాక్ట్ సంస్థల నుంచి వచ్చిన వినతిపై ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన చెప్పారు. ఈ మేరకు ఆయన ఇవాళ మీడియాతో మాట్లాడడం జరిగింది. ఈ నిర్ణయం వల్ల ఎక్కువ కంపెనీలు టెండర్లో పాల్గొనే అవకాశం ఉంటుందని ఎండి రామకృష్ణారెడ్డి స్పష్టం చేశారు. పనులను చిన్న చిన్న ప్యాకేజీలుగా విభజించడం వల్ల ప్రాజెక్టు ఆలస్యం కావడంతో పాటు నిర్మాణ వ్యయం భారీగా పెరిగిపోతుందని తెలిపారు. ఇతర metro ప్రాజెక్టుల అధ్యయనం తర్వాత పనులను చిన్న ప్యాకేజీలుగా విభజించకూడదని నిర్ణయం తీసుకున్నట్టు చెప్పారండి. ఈ రెండు ప్రాజెక్టులు రికార్డు టైంలో పూర్తి చేసి నిర్మాణ వ్యయం తగ్గించాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు వివరించారు. ఫేజ్ 1 విశాఖలో 46 కిలోమీటర్ల పైబడి, విజయవాడలో 38 కిలోమీటర్లకు సివిల్ పనులకు అంతర్జాతీయ టెండర్లు పిలిచామని చెప్పారు. విశాఖ metro టెండర్లకు అక్టోబర్ 10న, విజయవాడ metro టెండర్లకు అక్టోబర్ 14 తేదీ వరకు గడువు పొడిగించినట్లు రామకృష్ణారెడ్డి వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో భాగంగా metro rail మంజూరైన సంగతి మనందరికీ తెలిసిందే. రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వలేదు కాబట్టి విశాఖ metro రైలుకు 100% నిధులు ఇవ్వాలని సీఎం చంద్రబాబు నాయుడు కేంద్రాన్ని కోరుతున్నారు. దీనిపై కేంద్ర పెద్దలు తర్జన భర్జన పడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కేంద్రం నుంచి గ్రీన్ సిగ్నల్ లభించే వరకు ప్రాజెక్టును పెండింగ్లో ఉంచకుండా ముందుకు నడిపించాలని రాష్ట్ర ప్రభుత్వం అమరావతి మెట్రో రైల్ కార్పొరేషన్ లిమిటెడ్ ద్వారా మొదటి దశ పనులకు టెండర్లు ఆహ్వానించిందండి. మొత్తానికి ఏది ఏమైనా ఈ కూటమి ప్రభుత్వంలో విశాఖలోను విజయవాడలోను metro ఖచ్చితంగా 3 సంవత్సరాల్లో పూర్తవుతుందనే నమ్మకం ఉంది. మరి మిగతా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.